బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఈరోజు మీడియా ద్వారా నంద్యాల పట్టణ ప్రజలకు తెలియజేయడమనగా, ఆదివారం అనగా 18/8/2024 తేదీ ఉదయం 10:30 ఫారూక్ నగర్లోని ఉస్మానియా స్కూల్ నందు నంద్యాల ముస్లిం జేఏసీ ఎలక్షన్ల ప్రక్రియ నిర్వహించడం జరుగుతుంది. అది రాజ్యాంగబద్ధంగా బ్యాలెట్ పేపర్ ద్వారానే ఈ నంద్యాల ముస్లిం జేఏసీ ఎలక్షన్ నిర్వహిస్తారు. ఇది పెద్దల పర్యవేక్షణలోనే జరుగుతుంది ఎలక్షన్లు. కాబట్టి ప్రతి ఒక్క సంఘాలు, నాయకులు, అసోసియేషన్లు ప్రతి ఒక్కరు దీంట్లో పార్టిసిపేట్ చేసి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇది డివిజన్ లెవెల్ అయిన తర్వాత అన్ని డివిజన్లను కలుపుకొని జిల్లా వ్యాప్తంగా కానీ ఈ జేఏసీని మేము విస్తరించడానికి తదుపరి చర్యలు తీసుకోవడానికి మేము ముందుంటాము తెలియజేస్తున్నాము.
ఎన్ఆర్సీ ఉద్యమంలో కానీ, వక్ఫ్ బోర్డు స్థలాల ఆక్రమణ విషయంలో కానీ, ముస్లింలకు ఏ సమస్య వచ్చినా మేమున్నామంటూ ధైర్యంగా, నీతిగా, నిజాయితీగా, నిర్భయంగా నిలబడిన ఏకైక సంఘం నంద్యాల ముస్లిం జేఏసీ అని చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాను నేను. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి దాదాపుగా నంద్యాలలో ఉండే 100 ఆర్గనైజేషన్స్ ముస్లింవి, తర్వాత జమాతులు, తబ్లీగ్ జమాత్ కానీ, సున్నీ జమాత్ కానీ, అహ్లే హదీస్ జమాత్ కానీ, ఏ ఏ జమాతులు ఉన్నాయో అన్ని జమాతులు, జమాతే ఇస్లామీ హింద్ కానీ, ఇలాంటి జమాతులందరూ పెద్ద పెద్ద జమాతులు కూడా పార్టిసిపేట్ చేసిన సందర్భం పోయినసారి చూసాం మేము. ఈసారి కూడా అలాగే వారి తోడ్పాటు, వారి సహకారం ఉంటుందని మేమంతా నమ్ముతున్నాము. దాదాపుగా 100 సంఘాలు ప్లస్ జమాతులు అంటే దాదాపుగా 150 మంది ప్రజా సంఘాల నాయకులు, ప్రతినిధులు అందరూ వస్తారు కనుక ఇక్కడ నిష్పక్షపాతంగా పారదర్శకమైన ఎన్నికలు ఖచ్చితంగా జరుగుతాయి. ఈ ఎలక్షన్లలో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో మన చేతిలో లేదు. అది పక్కా 100% దైవేచ్ఛ. ఈ ఎలక్షన్లు జరగకుండా కొన్ని దుష్టశక్తులు కూడా ప్రయత్నం చేస్తున్నాయని చెప్పి కూడా మా దాకా న్యూస్ వచ్చింది. నేను వారికి కూడా విన్నవించుకునేది ఏమంటే, నిజంగా ఐకమత్యం కోరుకునే వాళ్ళైతే, ముస్లింల ఐక్యత కోరుకునే వారైతే, ముస్లింల అభివృద్ధి కోసం పాటుపడేవారైతే మీరు ఇలాంటి చౌకబారు పనులు చేయొద్దండి. మీరు కూడా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయండి. ఏమో దేవుడు మిమ్మల్ని కూడా ఎలక్షన్లో ఎన్నుకోవచ్చేమో, మిమ్మల్ని కూడా నాయకులుగా ప్రజలు ఎన్నుకోవచ్చేమో. దయచేసి ఎన్నికలను మాత్రం నిర్విరామంగా నిర్విఘ్నంగా చేసేటట్లు మీ వంతు మీరు సహాయ సహకారాలు అందించాలని ఈ ద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేసేవారికి నేను విన్నవించుకుంటున్నాను.
మొత్తం నంద్యాలలోని ప్రజా సంఘాలు, ముస్లిం ఆర్గనైజేషన్స్ అందరూ పాల్గొని 18వ తేదీ ఉదయం 10:30కు ఫరూక్ నగర్ నందలి మరి ఉస్మానియా స్కూల్ నందు మరి ఎలక్షన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఆ రోజు కమిటీ ఎన్నికలు జరుగుతాయి. మరి ఆ కమిటీ మరి కన్వీనర్, కో కన్వీనర్లను ఎన్నుకునే ప్రాసెస్ ఉంటుంది. అందుకు సంబంధించి ఎన్నుకోబడ్డ మరియు నంద్యాల పట్టణం నందలి అన్ని ముస్లిం ఆర్గనైజేషన్స్ అందరూ పాల్గొని మరి ఆ ఎలక్షన్స్ను దిగ్విజయంగా కొనసాగించాలని. మరి మీకు అందరికీ తెలుసు, ముస్లిం జేఏసీగా నంద్యాలలో మైనార్టీ వర్గాలకు సంబంధించిన ఏ సమస్యలు వచ్చినా మనము అవిశ్రాంతంగా పోరాటం చేశాం. అందులో మరి ముఖ్యంగా వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతం అవుతుంటే మరి రైతు నగర్ నుండి మరి ఆ కట్టడాలు కూల్చివేతలో కూడా నంద్యాల ముస్లిం జేఏసీ పాత్ర చాలా గణనీయంగా ఉంది.